Hello, this is your Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి వెజ్ బ్రొకోలీ రెసిపీ అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను బ్రొకోలీ కట్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. బ్రొకోలీ పూర్తిగా కట్ చేసుకున్నాక ఇలా హాట్ వాటర్కి రెడీ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని సాల్ట్ వేసి హీట్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా కోసం గరం మసాలా, పచ్చి మసాలా, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ ఫైన్గా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఇక్కడ హాట్ వాటర్ రెడీ అయిపోయాయి. బ్రొకోలీ మనం కట్ చేసుకున్న బ్రొకోలీ మొత్తం అందులో డిప్ చేయాలి. ఒక 10 మినిట్స్ పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా అన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటో, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇక్కడ మనం పట్టి పెట్టుకున్న మసాలా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక బ్రొకోలీ యాడ్ చేసుకోవడమే. సాల్ట్, కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్కి నేను తీస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేసేయాలి స్టవ్. కుకింగ్ అంతా సిమ్లోనే ఉండాలండి. మిగిలిన మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 10 to 15 minutes పెట్టేసుకోవాలి. చూడండి, మళ్ళీ 10 to 15 minutes తర్వాత కర్రీ ఇలా అయిపోయింది. చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే please do like, share and subscribe to my channel Aaha Anu vlogs. Thank you so much for watching. Thank you.